హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. చింటూ బబ్లు మామ్స్ ఛానల్కు స్వాగతం అండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏమంటే ఒడిస్సాలోన గాజులు అనేవి చాలా బాగుంటాయి. ladies కి అందరికీ, పెళ్ళైన వాళ్ళకి అందరికీ ఇష్టం కదా గాజులు అంటే. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు నేను కూడా గాజులు తీసుకొచ్చాను. అవి మీకు చూపిద్దామని ఈ వీడియో ద్వారా మేము ముందుకు వచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీడియోలో
ఫ్రెండ్స్ చూడండి, మార్కెట్కి అయితే మేము వచ్చాం కదా, ఆ రోజు నేను తీసిన వీడియో అనమాట. మీకోసమే ఈ వీడియో అనేది తీసాను ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ marriage అండ్ ladies వేసుకున్నవి గాజులు అనమాట. మంచి మంచి గాజులు, beautiful కలెక్షన్ అనమాట. చాలా బాగుంటాయి, చూపిస్తాను చూడండి ఒక్కొక్కటి. చూడండి ఫ్రెండ్స్, lamination గాజులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్, అంటే కలర్ పోకుండా ఉండడానికి. ఇదిగోనండి, ఇవి lamination అనమాట, waterproof అనమాట. అవి వేసుకొని మనం వాటర్లో పని చేసినా సరే, డైలీ యూజ్ చేసుకున్నా సరే కలర్ అనేది పోవన్నమాట. ఇవైతే కొంచెం లావుగా బొద్దుగా ఉన్న వాళ్ళకి బాగుంటాయండి. నేనైతే ఇవి తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇవి అయితే నచ్చాయి, ఎందుకంటే ప్లెయిన్ గాజుల్లో వేసుకున్నా బాగుంటాయి, లేదంటే సింగిల్ సింగిల్ వేసుకున్నా బాగుంటాయి అన్నమాట. ఇదిగోనండి, వేసుకొని చూసాను ఎలా ఉందనేసి. ఎండలు మండిపోతున్నాయి మాకైతే. మార్నింగ్ డే టైంలోన మేమైతే ఎక్కడికి వెళ్ళమండి, మేమైతే ఈవినింగే వెళ్తాం మార్కెట్కి. ఏక నెంబర్ మార్కెట్లోన చాలా బాగుంటాయి, ప్రతిదీ కూడా ఎంతో beautiful గా ఉంటాయి, డ్రెస్సులు బాగుంటాయండి. ఇప్పుడైతే మేము గాజుల దగ్గరకు వచ్చాం కాబట్టి మీకు గాజులు చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోనండి, నేను తీసుకొచ్చిన గాజులు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి.
నేను తీసుకొచ్చిన గాజులు
బాక్స్ అయితే ఈ విధంగా ఉన్నది. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి. marriage అయిన వాళ్ళందరూ కూడా ఇలాంటివి వేసుకుంటారు. ఏవైనా జాబ్స్ చేసిన వాళ్ళు, ఉద్యోగాలు చేసిన వాళ్ళు, బయటకు వెళ్ళి పని చేసిన వాళ్ళు అయితే ఒక్కొక్క సింగిల్ సింగిల్ గాజు వేసుకుంటారు. ఇంకా లావు లావు గాజులు ఉంటాయండి, అవి కూడా మీకు ఎప్పుడైనా ఫుల్ వీడియోలో చూపిస్తాను. అవైతే బొద్దుగా ఉన్న వాళ్ళు అయితే ఒక్కొక్కటి వేసుకుంటారు. నేనైతే డైలీ యూస్గా ఇటువంటివి కొనుక్కుంటాను అనమాట. ఇవైతే నేను ఒక్కొక్కటి వేసుకుంటాను. చూడండి, ఈ విధంగా ఉన్నాయి. ఒడిస్సాలోన ladies గాజులు అవనివ్వండి, మొట్టలు అవనివ్వండి, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూపిస్తాను ఉండండి. ఇదిగోనండి, నేనైతే ఒకటి వేసేసుకున్నాను చూడండి ఎలా ఉంటుంది వేసుకుంటే. నేను రెండు వేసుకొని చూపిస్తాను. ఇదిగోనండి, ప్లెయిన్ గాజులు వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఉన్నట్టు బంగారం లాగా దగదగలాడిపోతుంది కదా. బంగారం కాదండి, రోల్డ్ గోల్డ్ imitation అనమాట. ఒడిస్సాలో అయితే ఇలా పైన ప్లాస్టిక్ వస్తుంది ఇటు అటుని, మధ్యలోని మాత్రం గోల్డ్ కలర్ వస్తుంది. చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంటుంది.
marriage అయిన వాళ్ళు అందరూ కూడా తప్పనిసరిగా ఇవి వేసుకుంటారు. marriage అవ్వలేని వాళ్ళు అయితే గాజులు వేసుకోరు ఇటువైపు. marriage అయిన వాళ్ళు మాత్రమే గాజులు అనేది వేసుకుంటారనమాట. అవి కూడా రెడ్ కలర్, వైట్ కలర్లో కూడా ఉంటాయి. ఇవేమో రెడ్ సొంక అంటారు, వైట్ కలర్లో కూడా ఉంటాయి. ఇదే విధంగా ఈ సైడ్లో ఏమో వైట్ వస్తుంది, మధ్యలో ఏమో ఇదే వస్తుంది. ఈ విధంగా కూడా ఉంటాయి. అదేవిధంగా సొంక అంటారు. సొంక అంటే తెలుసు కదా, మనం శంఖం ఊదుతాం కదా, ఆ రాయితోటి తయారు చేసింది అనమాట. శంఖం రాయితో తయారు చేసింది సొంక అంటారు. అది కూడా marriage అయిన వాళ్ళు తప్పనిసరిగా వేసుకుంటారండి. అంటే వాళ్ళు ఆనవాయితీ ప్రకారం వాళ్ళ అత్తారింట్లో ఎలాగుంటుంది, ముందు ముందు వాళ్ళు వేసుకొని ఉంటారు కదా, ఆ విధంగా వాళ్ళ కోడళ్ళకి వేసుకోమని చెప్తారనమాట. మా అత్తాలు అయితే మాకు అవన్నీ ఏం చెప్పలేదు. మేము తెలుగు వాళ్ళం కదా, మేమైతే ప్లెయిన్ గాజులు వేసుకుంటాం. కానీ ఇక్కడ మాకు దొరకలేదు అనమాట. ప్లెయిన్ గాజులు దొరకలేదు కాబట్టి మేము ఈ గాజులు తెచ్చుకొని ఇలా ఒక్కొక్కటి వేసుకుంటాం. ఇంట్లో పని చేసుకుంటాం కదా, అదేవిధంగా నేను వర్క్ చేస్తాను కదా, వర్క్ చేసినప్పుడు నాకు ఇలా ఈ గాజులే యూజ్ చేస్తాను. వర్క్ చేస్తాను కాబట్టి ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు అయితే ఇలాగ వేసుకుంటాం అన్నమాట. మధ్యలో ప్లెయిన్ గాజులు వేసుకొని ఈ చివరిన ఇంకొకటి వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉంది అనేసి, ఎలా అనిపించింది అనేది మీరు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల నాకు తెలుస్తుంది మీరు నా వీడియోస్ చూస్తున్నారా, మీరు తెలుగా లేదంటే ఒడియా, హిందీయా, ఎవరు నా ఛానల్ చూస్తున్నారా అనేది నాకైతే అర్థం అవ్వలేదు. ఒకవేళ మీరు తెలుగు అయితే తెలుగు అని కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒడిస్సాలో మేము ఉంటున్నాం కాబట్టి ఇక్కడ నేను ఏ వీడియోస్ తీయాలో నాకైతే అర్థం అవ్వలేదు. అందుకే ఒడిస్సాకి సంబంధించినవి తెలుగు వాళ్ళకి చాలా మటుకు తెలియదు. నాకు కూడా తెలుగు అమ్మాయిని కదా, నాకు కూడా వింత వింతగా ఉండేది ఫస్ట్లో వచ్చినప్పుడు. కానీ చాలా బాగుంటాయి ఇటువైపు ఆచారాలు అన్నీని. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే సారీ ఫ్రెండ్స్, ఏమనుకోకండి. చెప్పండి. సో అంటే మిస్టేక్స్ ఉన్నాయి ఏంటి అనేసి చెప్పండి, పలాంది ఇచ్చేసుకోమని. ఎందుకంటే నా మాటలు కూడా తడబడతాయండి. ఎందుకంటే నేను 10 ఇయర్స్ పైన అయిపోయింది. ఇప్పుడు నాకు ఇద్దరు బాబులు కదా, పెద్దోడికైతే 12 ఇయర్స్ వస్తాయి. అంటే 12 ఇయర్స్ పైన నాకు marriage అయ్యి, అప్పటి నుంచి నేను తెలుగు మాట్లాడడం మానేశాను అనమాట. తెలుగు మాట్లాడడం మానేసి ఒడియా మాట్లాడడం వల్ల నేను తెలుగు మర్చిపోయాను ఫ్రెండ్స్. అందువల్ల అక్కడక్కడ మిస్టేక్స్ ఉంటాయి, ఆగి ఆగి మాట్లాడతాను, ఏమనుకోకండి. మీ చెల్లి అనుకోని, మీ అక్క అనుకోండి, అదేవిధంగా మీ ఇంట్లో అమ్మాయి అనుకోండి, ఎక్స్క్యూజ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్, నమస్కారం.